హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ చైనాలోని ఇస్లాం మతం చైనా సమాజానికి అనుగుణంగా ఉండాలని దేశంలోని మతాలు చైనా పాలక కమ్యూనిస్ట్ పార్టీ అనుసరిస్తున్న సోషలిస్ట్ సమాజానికి అనుగుణంగా ఉండాలనే సూత్రాన్ని అమలు చేయడానికి ప్రయత్నాలు ముమ్మరం చేయాలని చైనా అధ్యక్షుడు బింగ్ అధికారులను ఆదేశించారు చైనాలోని ముస్లింలు ఎక్కువగా నివసించే జిన్జియాంగ్ ప్రాంతాన్ని కూడా జిన్పింగ్ సందర్శించారు గత కొన్ని సంవత్సరాలుగా చైనా భద్రతా దళాలు ప్రావిన్స్ వెలుపల నుంచి చైనీస్ ప్రజలను అస్థిరపరచడానికి వ్యతిరేకంగా ఉయిఘర్ ఘర్ ముస్లింల నిరసనలను నియంత్రించడానికి ప్రయత్నిస్తున్నాయి ఇక ప్రకారం అధ్యక్షుడు జీ జిన్పింగ్ ఈ ప్రాంతంలో తన నాలుగు రోజుల పర్యటన సందర్భంగా సీనియర్ రాష్ట్ర అధికారులను కలిశారు వివిధ జాతుల సమూహాల మధ్య మార్పిడి సంభాషణలు ఏకీకరణను ప్రోత్సహించడానికి చైనా దేశానికి బలమైన సమాజ భావనను ప్రోత్సహించాల్సిన అవసరాన్ని వారు నొక్కి చెప్పినట్లు చైనా అధికారిక మీడియా నివేదించింది మతపరమైన వ్యవహారాల పరిపాలన సామర్థ్యాన్ని మెరుగుపరచడం మతాల ఆరోగ్యకరమైన అభివృద్ధిని ప్రోత్సహించాల్సిన అవసరాన్ని జిన్పింగ్ గుర్తించాలని చైనా అధికారిక మీడియా తెలిపింది చైనాలోని ఇస్లాం మతం చైనా సమాజానికి అనుగుణంగా ఉండాలని మతాలు సోషలిస్టు సమాజానికి అనుగుణంగా ఉండాలని సూత్రాన్ని నిలబెట్టేందుకు కృషి చేయాలని అధ్యక్షుడు జీ జిన్పింగ్ అన్నారు గు వ్యక్తుల సాధారణ మతపరమైన అవసరాలను నిర్ధారించాలని వారు పార్టీకి ప్రభుత్వానికి దగ్గరగా ఐక్యంగా ఉండాలని జిన్పింగ్ అన్నారు గత కొన్నేళ్లుగా చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ ఇస్లాంలో పాలక కమ్యూనిస్టు పార్టీ విధానాలకు అనుగుణంగా మార్చేందుకు ప్రయత్నిస్తున్నారు ముఖ్యంగా చైనాలో ఉయిఘర్ ముస్లింలను సామూహిక బంధీకరణలు ఉంచినట్లు ఆరోపణలు చైనా ఎదుర్కొంటోంది అయితే చైనా మాత్రం వాటిని రాడికలైజేషన్ ఎడ్యుకేషన్ కేంద్రాలుగా అభివర్ణించింది వేర్పాటువాద తూర్పు తుర్కెస్తాన్ ఇస్లామిక్ మూవ్మెంట్ హింసను ప్రేరేపిస్తోందని చైనా కూడా ఆరోపించింది దేశంలోని వూఘఘర్ ముస్లింలపై పెద్ద ఎత్తున మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతోందన్న పాశ్చాత్య దేశాల ఆరోపణలను కూడా చైనా ఖండించింది రీసెంట్గా అక్కడ సుమారు పదహారు వేల మసీదులను కూల్చివేశారట చైనా అధికారులు ఈ విషయాన్ని ఆస్ట్రేలియా నిపుణుల బృందం వెలుగులోకి తీసుకొచ్చింది ముస్లింలను నిర్బంధ క్యాంపుల్లో ఉంచుతూ వారిని తీవ్రంగా హింసిస్తున్నారనే ఆరోపణలు కొత్తవేమీ కావు వందల మసీదులను కూల్చివేసిందని ఆస్ట్రేలియన్ స్ట్రాటజిక్ పాలసీ ఇన్స్టిట్యూట్ తెలిపింది శాటిలైట్ సాయంతో ఫోటోలు తీసి మరీ ఈ విషయాన్ని రుజువు చేసింది ఒక్క ముస్లింలనే టార్గెట్ చేసింది చైనా ప్రభుత్వం క్రిస్టియన్ల చర్చిలు బౌద్ధుల మందిరాల జోలికి వెళ్లడం లేదని ఏఎస్పిఐ చెబుతోంది వీకర్ తెగకు చెందిన ముస్లింలను చైనా నిర్బంధంలో పెట్టిందన్న వార్తలు రాగానే చైనా ఉలిక్కి పడింది అబ్బే అలాంటిదేమీ లేదని కొట్టిపారేసింది కానీ సాక్ష్యాధారాలతో సహా ఈ విషయం వెలుగులోకి రావడంతో ఇక ఒప్పుకోక తప్పలేదు ముస్లింలకు మంచి విద్యను అందించడానికే అలా చేసాం తప్ప ఇందులో ఎలాంటి దురాలోచన లేదని చెప్పుకుంది చైనా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్